మీరు అనుకున్న పనులు ఏవైనా ఆగిపోతే అవి మళ్ళీ మనకి స్టార్ట్ అవ్వాలి అంటే గనక ఇది ఈ ఇందిరా ఏకాదశి రోజున ఇది మనకి ఏర్పడుతుందండి. ఇందిరా ఏకాదశి ఈ రోజున ఏర్పడేటువంటి యాదృచ్ఛిక సమయంలో పూజ చేయటం వల్ల ఖచ్చితంగా ఆగిపోయిన పనులు అనేవి స్టార్ట్ అవుతాయండి. అసలు మనకి ఎప్పుడు వచ్చింది అనేది చూద్దామండి. పంచాంగం ప్రకారం ఇందిరా ఏకాదశి తిథి అనేది భాద్రపద మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తేదీ సెప్టెంబర్ 27 మధ్యాహ్నం 1:20 స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే వచ్చేసి సెప్టెంబర్ 28 మధ్యాహ్నం 2:49 ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఉదయం తిథి ప్రకారంగా ఈ సంవత్సరం ఇందిరా ఏకాదశి వ్రతాన్ని 28వ తేదీ శనివారం రోజున జరుపుకుంటామండి. ఈ రోజున ఉదయం 7:42 నుంచి 9:12 వరకు పూజకి చాలా అనుకూలమైన టైం అనే చెప్పాలి. హిందూ మతంలో ఇందిరా ఏకాదశి తిథి విష్ణువుకి అంకితం చేయబడింది. ఈరోజు ఉపవాసం, పూజలు చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుందండి. ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు, పూజా పద్ధతిని అవలంబించడం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని మనం పొందవచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులను విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చండి. అటువంటి పరిస్థితుల్లో ఈ ఏడాది ఇందిరా ఏకాదశి తిథి పితృపక్ష సమయంలో వచ్చింది. ఈ సమయంలో ఈ ఏకాదశి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుందండి. ఈ రోజున చేసే పూజ విష్ణువుతో పాటు పూర్వీకుల ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయండి. ఇందిరా ఏకాదశి తిథి, సమయం, శుభముహూర్తం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పంచాంగం ప్రకారం ఇందిరా ఏకాదశి తిథి అనేది మనకి భాద్రపద మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తేదీ సెప్టెంబర్ 27 1:20 స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే 28 మధ్యాహ్నంతో క్లోజ్ అవుతుంది కదా. అటువంటి పరిస్థితుల్లో మనం మార్నింగ్ని ఇందిరా ఏకాదశి వ్రతం చేసుకోవడానికి చేసుకోవాలండి. అంటే మనం 28వ తేదీని జరుపుకోవాలి. ఈ రోజున ఉదయం ఈ టైం అనేది మనకి చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చండి. ఆ టైం వచ్చేసి మార్నింగ్ 7:42 నుంచి 9:12 వరకు కనుక ఖచ్చితంగా మనం ఆ టైంలో చేస్తే చాలా మంచిది పూజ అనేది. ఇందిరా ఏకాదశి రోజున శుభ యాదృచ్ఛికాలండి అవి. ఈ ఏడాది ఇందిరా ఏకాదశి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున సర్వార్థ సిద్ధి యోగంతో పాటు శివ వంటి శుభయోగం కూడా ఏర్పడుతున్నాయి. దీని కారణంగా ఈ రోజున చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 2:52 వరకు కూడా పూజ చాలా అనుకూలమైందని చెప్పాలి. ఇందిరా ఏకాదశి పూజ సెప్టెంబర్ 29 ఉదయం 6:13 నుంచి 8:36 వరకు చేసుకోవచ్చండి. ఇందిరా ఏకాదశి పూజా విధానం అంటే ఇందిరా ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అందుచేతే ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. ఇంటిలోని పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి విగ్రహాలను లేదా బొమ్మను ప్రతిష్ఠించుకొని పూజ గదిలో పువ్వులు, దీపాలతో అందంగా అలంకరించుకోవాలండి.
తులసి మొక్క విష్ణువుకి చాలా ప్రీతికరం కాబట్టి తులసి మొక్క నీరు సమర్పించి ధూపం వేయాలండి. తులసి మొక్కకు నీటిని చూపించి మనం ధూపం కంపల్సరీగా వేసుకోవాలండి. ఉపవాసం ఉంటామని చెప్పి తీర్మానం చెప్పుకొని మన మనసులోని కోరిక నెరవేర్చమని ఆ దేవునికి చెప్పుకోవాలి. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మనకు ప్రశాంతంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహము కలుగుతుంది. మహావిష్ణువుకు సంబంధించిన మంత్రాలను జపించడం, విష్ణు సహస్రనామం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇందిరా ఏకాదశి కథ వింటే మనస్సుకు ప్రశాంతత లభించి పుణ్యం అనేది లభిస్తుంది. ఈరోజు పండ్లు తినడం, పండ్లు, కూరగాయలు, పెరుగు తినవచ్చు. ఈ రోజున పేదవారికి ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా మనకి పుణ్యం అనేది లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయడం చాలా శుభప్రదమండి. భజనలు, కీర్తనలు కూడా చేసుకోవచ్చు. విష్ణు కథలను కూడా మనం వినవచ్చు జాగారం చేస్తూ. ఇందిరా ఏకాదశి ప్రాముఖ్యత అసలు ఏమిటండి అంటే హిందూ మతంలో ఇందిరా ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇందిరా ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉండడం, శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ద్వారా ప్రజల్లో కొన్ని అన్ని దుఃఖాలు పోయి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దీంతో పాటు ఇందిరా ఏకాదశి సందర్భంగా పూర్వీకుల పేరిట దాన ధర్మాలు చేయడం వల్ల పూర్వీకులకు మోక్షప్రాప్తి పొందుతారు. ఈ రోజున ఆచారాల ప్రకారం పూజ చేయడం వల్ల ప్రజలు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నిటి నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చని చెప్పవచ్చండి. ఇదండి ఈ మన ఇందిరా ఏకాదశి రోజున ఏర్పడుతున్నటువంటి అద్భుతమైన యాదృచ్ఛికమైనటువంటి శుభయోగాలు. ఈ టైంలో కనుక మనం పూజ చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి పనులు ఆగిపోయినా సరే అవన్నీ స్టార్ట్ అవుతాయని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.